रे मरे तेरे पाले में करके देख हां हां చెప్పేట్ బ్రాండ్ ఆహా డూప్లికేట్ బ్రాండ్ అనే కాదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారంటే మద్యపానం మద్యపానం తాగిన వాళ్ళు కూడా మాకు మధ్యపానం వద్దు మంచి జరగాలని కోరుకుంటున్నారు చూసారా రావాలి చూసారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాట నూటికి నూరు తప్పారు స్టీల్ ప్లాంట్ అమ్మలేదు అన్నారు ఆపా మీరే అమ్మారు ఇప్పుడు చూడండి నూట యాభై రూపాయలు డూప్లికేట్ డ్రింక్ ఇది రోజుకి ఐదు పది తాగి భార్య పిల్లలకు కొట్టి అందులో ఒరిజినాలిటీ లేదు చెప్తున్నా నేను చెప్పట్లేదు కనుక ప్రజలారా ఈ రాజకీయ నాయకులు దొంగల మాటలు నమ్మకండి నేను మీకు ఉచిత విద్య ఉచిత వైద్యం కోటి రూపాయలు విలువైంది నిరుద్యోగులకు ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్ ఆపింది నేను ఈ తాకితే ఏమవుతుంది తెలుసా మీకు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది కిడ్నీ డ్యామేజ్ అవుతుంది మద్యపానం తాగిన వాళ్ళు కూడా మాకు మద్యపానం వద్దు మంచి జరగాలని కోరుకుంటున్నాను చూసారా రావాలి చూసారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాట నూటికి నూరు తప్పారు స్టీల్ ప్లాంట్ అమ్మలేదు అన్నారు మీరే అమ్మారు ఇప్పుడు చూడండి నూట యాభై రూపాయలు డూప్లికేట్ డ్రింక్ ఇది రోజుకి ఐదు పది తాగి భార్య పిల్లలకు కొట్టి అందులో ఒరిజినాలిటీ కూడా చెప్తున్నా కనుక ప్రజలారా ఈ రాజకీయ నాయకులు దొంగల మాటలు నమ్మకండి నేను మీకు ఉచిత విద్య ఉచిత వైద్యం కోటి రూపాయలు విలువైంది నిరుద్యోగులు ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్ ఆపింది నేను ఈ ఏమవుతుందో తెలుసా మీకు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది కిడ్నీ డ్యామేజ్ అవుతుంది లివరీ లెవర్ డామేజ్ తాగిన చెప్తున్నారు నేను కాదు వీళ్ళందరూ లైన్ లో ఉండాలి అది నేను చెప్పట్లేదు మాట కానీ ఇది అలవాటు అయిపోయి పిల్లల్ని కొడుతున్నారు జీవితాలు సర్వనాశం మీకేమో అమెరికన్ బ్రాండ్ మాకేమో కూడా లేవు ఎందుకు అందులో సగం రాజకీయ నాయకులకి వెళ్తున్నాం ఇది చేస్తుంది ఎవరు మీకు తెలుసు అమ్ముతుంది ఎవరు ఓటర్లారా మీకు తెలుసు మీకు అలా కావాలా మీ భర్తల్ని మీ పిల్లల్ని మీ తండ్రుల్ని మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్న ఆలుకు ఓటేస్తారా వద్దు కొండ గుర్తుకే ఓటేసి విశాఖ ఎంపీగా సీరియల్ నెంబర్ పద్నాలుగు గెలిపించుకుని గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎయిట్ అప్పుడు మీ జీవితాలు మార్చుతాను మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను ఈ చూడు చూడు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్